బాలు మీద చాలా కోపంగానే ఉంటుంది. మీనాతో ఏం మాట్లాడినా కానీ కోపంగానే చూస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే మీనా బాలు ఇద్దరు పూలు తెచ్చుకోవడం కోసం పూల కొట్టుకు వెళ్తారు. వెళ్ళేసరికి ఆ పూల కొట్టును చూస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటత్తయ్య అంత కోపంగా పూల కొట్టు వంక చూస్తున్నారు అని చెప్పాను కానీ, దీనికి ఈ పూల కొట్టు పెట్టిన తర్వాతే కదా బాగా పొగరు పెరిగిపోయింది, ఈ పూల కొట్టు లేకుండా చేస్తేనే దీని పొగరు అణుగుతుంది అని చెప్పనేసరికి, మరి ఏం చేద్దామనుకుంటున్నారు అని చెప్పాను కానీ, నీకెవరైనా మున్సిపల్ ఆఫీస్లో తెలిసిన వాళ్ళు ఉన్నారా? వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్తే మాకు ఇబ్బందిగా ఉంటే పూల కొట్టు తీయించేస్తారంట కదా, నేను ఒక అబ్బాయిని అడిగితే చెప్పాడు అని చెప్పనేసరికి, తెలిసిన వాళ్ళంటే ఒక్కసారి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది అత్తయ్య అని చెప్పాను కానీ, అయితే కంప్లైంట్ చెప్తాను రాసుకో అని ఇంకా రోహిణి మీదకి రాకుండా ఉండడం కోసం ప్రభావతి అయితే కంప్లైంట్ రాసి ప్రభావతి చేత సంతకం పెట్టించి ఆ కంప్లైంట్ పేపర్ను కాస్త తీసుకువెళ్ళి రోహిణికి ఇస్తుంది. రోహిణికి ఇచ్చేసరికి రోహిణి కాస్త మున్సిపల్ ఆఫీస్లో ఇవ్వడంతో మరుసటి రోజు ఉదయాన్నే వాళ్ళు వచ్చేస్తారు. పూలు అమ్ ఉంటుండగానే ఎవరిదమ్మా ఈ పూల కొట్టు అని చెప్పనేసరికి నాదే అనగానే ఈలోపు బాలు మీనా ఇద్దరు కూడా వచ్చేసేసరికి ఏమైంది అని చెప్పనగానే, సారీ సత్యం రవి వచ్చి సత్యము బాలు వచ్చేసరికి ఏమైందనేసరికి పూల కొట్టు ఇక్కడ రోడ్డు మీద పెట్టి వచ్చి పోయే వాళ్ళకి ఇబ్బందిగా ఉందని పూల కొట్టు తీయించేయాలని అనుకుంటున్నాము, కంప్లైంట్ కూడా ఇచ్చారు అనగానే, కంప్లైంట్ ఇచ్చారా, ఎవరిచ్చారు అని చెప్పనేసరికి మేము అవన్నీ చెప్పకూడదండి, పూల కొట్టుని ఇక్కడ ఉంచకూడదు, తీసేయాలి అని చెప్పి పూల కొట్టులో ఉన్న పువ్వులన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి ఆ పూల కొట్టును కాస్త ఒక వ్యా ఒక వ్యాన్ తీసుకొచ్చి వ్యాన్లో ఎక్కించుకుని వెళ్ళిపోతారు. మీనా ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. సత్యము ప్రభావతి వంక చూసేసరికి ప్రభావతి రోహిణి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని సత్యం కాస్త మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి తన పాత స్నేహితుడు ఒకడు కనిపిస్తాడు. నువ్వేంట్రా సత్యం ఇలా వచ్చావు అనగానే, నీకు ఈ మున్సిపల్ ఆఫీసులో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పనేసరికి ఎందుకురా అని చెప్పనగానే, నా మా కోడలు పూల కొట్టు పెట్టుకుంది రోడ్డు మీద, అది మున్సిపల్ ఆఫీస్ నుంచి ఎవరో మనుషులు వచ్చి తీసేశారు, అసలు కంప్లైంట్ ఎవరిచ్చారు అంటే చెప్పలేదు అని చెప్పాను. కానీ ఉండు నేను వెళ్ళి అడిగొస్తాను అంటూ వెళ్ళి అడిగొచ్చేసరికి ఎవరో ప్రభావతి అంట్రా. అవును మీ ఆవిడ పేరు ప్రభావతే కదా అని చెప్పనేసరికి అవునరా చాలా thanks అని చెప్పి ఇంకా సరాసరి బాలుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి నాన్న అర్జెంటుగా రమ్మని పిలిచావు అనగానే, మీనాకు మనం అర్జెంటుగా ఒక స్కూటీ కొనిపెట్టాలి, అలాగే ఇప్పుడు పువ్వులు ఎవరికైనా కావాలితే డోర్ డెలివరీ చేస్తున్నారు కదా, నేను ఒక అమ్మాయిని చూశాను మొన్న అని చెప్పాను కానీ, అవును ఈ మధ్యన చేస్తున్నారు అని చెప్పనేసరికి అలా మీనాకు ఒక స్కూటీ కొనిపెట్టి అలా డోర్ డెలివరీ చేసేటట్టు చెయ్యాలి అని చెప్పాను. కానీ ఇప్పుడెందుకు నాన్న, పైగా చేతిలో డబ్బులు కూడా లేవు అనగానే నా దగ్గర ఉన్నాయి, పద ముందు సెకండ్ హ్యాండ్ స్కూటీలు అమ్మే షాపుకి వెళ్దామని సత్యం బాలు ఇద్దరు కూడా వెళ్తారు. ఇద్దరు కూడా వెళ్ళేసరికి అక్కడ కాస్త ఉన్న ఒక మంచి స్కూటీని సెలెక్ట్ చేసి బాలు సత్యం ఇద్దరు ఇంటికి తీసుకొచ్చి అమ్మ మీనా అంటూ పిలిచేసరికి ఏంటి మామయ్య అనుకుంటూ బయటకు వస్తుంది. అప్పటికే మీనా మొహం అంతా కూడా ఏడ్చేడ్చి చాలా ఎర్రగా కందిపోయి ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, వెళ్ళి పసుపు కుంకుమ తీసుకురా అని చెప్పాను కానీ ఎందుకు మామయ్య అని చెప్పనేసరికి వెళ్ళి తీసుకురమ్మా అని చెప్పాను కానీ మీనా కాస్త దేవుడి దగ్గర దేవుడు మందిరం దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ తీసుకొస్తుంది. హారతి కూడా తీసుకురమ్మా అనగానే హారతి కూడా తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఎందుకు ఇదన్నీ తీసుకుని వెళ్తుంది అనుకుంటూ రోహిణి ఇటు ప్రభావతి ఇద్దరు కూడా బయటికి వస్తారు. వచ్చేసరికి బాలు తీసుకురారా ముందుకి అని చెప్పాను కానీ అలాగే నాన్న బండిని కాస్త తీసుకొచ్చి ముందర పెట్టేసరికి ఒక్కసారిగా ప్రభావతి రోహిణి షాక్ అయిపోతారు. ఇదేంటిది అని చెప్పాను కానీ నువ్వు నీ పెద్ద కోడలు కలిసి పూల కొట్టుని తీయించేశారు కదా, అందుకే మీనాకి ఈ స్కూటీ గిఫ్ట్గా తీసుకొచ్చాను. అమ్మ మీనా, రేపటి నుంచి నువ్వు ఎవరికైనా పువ్వులు ఇవ్వాలన్నా, ఎవరికైనా పువ్వులు డోర్ డెలివరీ చెయ్యాలన్నా, ఏవైనా పువ్వులు కావాలనుకున్నా నువ్వు ఈ స్కూటీ మీద వెళ్ళి తెచ్చుకుని అలాగే డోర్ డెలివరీ కూడా తీసుకోవచ్చు అని చెప్పనేసరికి సరే మామయ్య అని చెప్పి ఇంకా స్కూటీ కాస్త బొట్టు పెట్టి హారతిస్తుంది. చాలా సంతోషపడిపోతుంది. మీనా నీకు స్కూటీ నచ్చిందా అని చెప్పనేసరికి నచ్చిందండి అని చెప్పాను కానీ అది మీ ఆయన సెలక్షనే అని చెప్పాను కానీ ఒక్కసారిగా ప్రభావతి రోహిణి షాక్ అవుతుంది. చూడు ప్రభా, తను ఈ ఇంటి కోడలు అన్న విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి సత్యమైతే ప్రభావతికి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇచ్చేసరికి ఇంకా లోపలికి వచ్చిన తర్వాత చాలా thanks ప్రభావతమ్మ, నువ్వు చేసిన ఈ మంచి పనికి మీనా హ్యాపీగా ఇంటి దగ్గర ఉండే పని ఉండదు. మీనా ఉదయాన్నే బయటికి వెళ్ళిపోయి తను పూల వ్యాపారం అంతా కూడా కంప్లీట్ చేసుకుని ఎప్పుడుకో రావచ్చు. లేదంటే అస్తమాను మీనా ఇంటి దగ్గరే ఉంటే నువ్వు ఏదొక పని చెప్పి హ్యాపీగా ఉండొచ్చు మీనా, ఇంట్లో పని ఏమన్నా ఉంటే నువ్వే చూసుకో ప్రభావతమ్మ అని చెప్పి బాలు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీనా చాలా సంతోషపడిపోతుంది. ఇంకా సత్యం కూడా, చూసావా నువ్వు చేసిన పనికి ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడ్డట్టుగా నువ్వు నీ పెద్ద కోడలు కలిసి మీనా పూల కొట్టు తీయించేశారు. ఇప్పుడు మీనా ఇంటి పట్టునే ఉండదు, బయటికి వెళ్ళి కష్టపడి పని చేసుకుని వస్తుంది. ఇప్పుడు హ్యాపీగా ఉందనుకుంటా అనుకుంటా కదా అని చెప్పి సత్యం అనగానే ఇదేంటి రోహిణి ఇలా జరిగింది, మీనా పొగరు అణచాలని మీనా మీద కోపంతో పూల కొట్టు తీయించేస్తే ఏకంగా స్కూటీ కొని తీసుకొచ్చేసారేంటి అని చెప్పాను. కానీ అదే అత్తయ్య అర్థం కావట్లేదు, ఇది మీరు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది అని చెప్పాను. కానీ నాకేం తెలుసు ఇలా జరుగుతుందని, అయినా మనం కంప్లైంట్ ఇచ్చిన విషయం వీళ్ళకెలా తెలుసు, అసలు వీళ్ళెలా తెలుసుకున్నారు అని చెప్పాను. కానీ అదే తెలియదు అత్తయ్య, పైగా వచ్చినవాడు కూడా మీ పేరు చెప్పలేదు కదా అని చెప్పనేసరికి బహుశా మీ మామయ్య గారికి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండుంటారు, అక్కడికి వెళ్ళి మీ మామయ్య గారు ఎంక్వైరీ చేసుంటారు, అందుకే తెలిసిపోయింది అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అంటుంది. ఇంకా మీనా చాలా సంతోషంగా ఉదయాన్నే టిఫిన్ చేసేసి ఇంకా తెల్లవారుజామున లేవడంతో తొందర తొందరగా టిఫిన్ చేసి వెళ్ళిపోతుంది బయటికి. మళ్ళీ సాయం మధ్యాహ్నానికి కానీ సుమారు రెండు గంటల వరకు కానీ రాదు. రాకపోయేసరికి ప్రభావతి సచ్చినట్టు లేచి తనే వంట చేసుకోవడం, అన్నీ చేసుకోవడం, ఇంట్లో బట్టలు ఉతుక్కోవడం అన్నీ చేస్తుంది. ఎందుకంటే మీనా వెళ్ళడం రావడం ఇదే పనిగా ఉంటుంది తప్ప ఇంట్లో పని చేయడానికి అస్సలు అవకాశం ఉండదు. అప్పుడప్పుడు రోహిణి చేయమనగానే రోహిణి ఏమో పార్లర్కి వెళ్ళాలత్తయ్య, ఆలస్యం అయితే మళ్ళీ క్లయింట్స్ ఇబ్బంది పడతారు కదా, అందుకు నేను పార్లర్కి వెళ్ళిపోతాను అంటూ పార్లర్కి పరుగులు పెడుతూ ఉంటుంది. ప్రభావతి మాత్రం ఇంటి చాకరీ నాకైతే తప్పట్లేదు, అనవసరంగా మీనా మీద కోపం చూపించాలన్న ఉద్దేశంతో ఆ పూల కొట్టుని తీయించేశాను, లేదంటే మీనా ఇంటి పట్టునే ఉంటూ పూల కొట్టు చూసుకుంటూ ఇంట్లో పనంతా కూడా చేసేది. చిచ్చి, వెనక ముందు ఆలోచించుకోకుండా ఎలాంటి పని చేస్తే ఎలానే ఉంటుంది, నా బు నాకసలు బుద్ధి అనేదే లేదు అని చెప్పి ప్రభావతి కాస్త అనుకుంటూ ఉండేసరికి, నీకు నిజంగానే బుద్ధి లేదు ప్రభా, నీకు బుద్ధే కనుక ఉంటే ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేస్తావు? అయినా మీనా ఏం చేసినా మంచే చేస్తుందని అర్థం చేసుకో. నీకు రోహిణి శృతియే డబ్బున్న వాళ్ళు కాబట్టి నీకు వాళ్ళే కనిపిస్తారు, మిగిలిన వాళ్ళంతా కూడా నీకు కంటికి కనిపించరు. మీనా ఇంటి కోడలు అన్న విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు అంటూ ఇంకా సత్యం గట్టిగానే చెప్పేసరికి ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు. ఏమైనా అందామా అంటే సత్యమే కొట్టేటట్టు ఉన్నాడు. ఎందుకంటే మీనా పూల కొట్టు తీయించేసిన కోపంతో ఉన్నారు. ఇంకా శృతి ఏమో ఇక్కడికి రమ్మంటుంటే శృతి రానని చెప్తుంది. శృతిని ఎలా బ్రతిమాలి తీసుకురావాలి, మీనాను ఆ పూల కొట్టు కూడా లేకుండా ఎలా చెయ్యాలి అని ప్రభావతి ఆలోచనలో పడిపోయేసరికి ఈలోపు మనోజ్ కాస్త వచ్చి మమ్మీ డబ్బులు అని చెప్పాను. కానీ ఏంటి డబ్బులు కావాలా? ఎరా నువ్వు ఎన్ని రోజులు ఇలాగే ఇంటర్వ్యూలకి వెళ్ళి కష్టపడుతున్నాను అని చెప్తావు, నిజంగా బాలుగాడు నిన్ను అనడంలో ఏ తప్పు లేదు అంటూ అటు తిరిగి ఇటు తిరిగి ప్రభావతి కోపాన్నంతా కూడా మనోజ్ మీద చూపించడం మొదలు పెడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.